overthinking వస్తే ఆలోచన మనసు డిస్టర్బెన్స్ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఒక చిన్న టెక్నిక్ మీకు చూపిస్తాను, మీరు ఇప్పుడే ప్రాక్టీస్ చేయొచ్చు. Let's go. Hi, నేను మీ Siva Surampudi mind coach మాట్లాడుతున్నాను. Five four three two one grounding technique అనమాట అండి. మొదటగా ఫైవ్ చూద్దాం. సో మీ చుట్టూ కనిపిస్తున్నటువంటి ఒక ఐదు రకాల వస్తువులు మీరు చూడండి. అది ఫ్యాన్ కావచ్చు, ఏసీ కావచ్చు, లేదంటే బల్బు, లేదంటే మొబైల్ కావచ్చు. ఓకే, అదేవిధంగా ఏదైనా ల్యాప్టాప్ కావచ్చు. ఒక ఐదు వస్తువులు చూడండి. నాలుగవది, నాలుగు వస్తువులు మీరు తాకాలి. మీ T shirt, table, book, mobile, right? ఇట్లా నాలుగు రకాల వస్తువులు మీరు తాకండి. మూడవది, మూడు రకాల శబ్దాలు మీరు వినాలి. మూడు రకాల శబ్దాలు మీరు వినాలి. ఉదాహరణకు మీ యొక్క క్లాక్ సౌండ్, అంటే గడియార సౌండ్ వస్తుంది చూసారా, శబ్దం వస్తుంది. ఆ యొక్క శబ్దాన్ని మీరు వింటూ ఉండాలి. మరొకటి ఫ్యాన్ కావచ్చు, లేదంటే బయట కార్లు వెళ్తుంటాయి, ఓకే, లేదంటే ఇతర శబ్దాలు ఏదైనా వస్తుంటే ఈ మూడు రకాల సౌండ్స్ మీరు వినాలి. ఇంక రెండవది స్మెల్ చూడడం అనమాట అండి. ఎట్లా మనం వాసనలు గుర్తుపెట్టాలి. వాసనలు వాసనలు గుర్తుపెట్టాలి. ఉదాహరణకు టీ స్మెల్ ఉంటుంది అనుకోండి, టీ స్మెల్ తీసుకోండి. లేదంటే మీ రూమ్లో రూమ్ స్ప్రే ఉంటుంది, పర్ఫ్యూమ్ ఉంటుంది. సో ఏదో ఒకటి రెండు రకాల స్మెల్ మీరు తీసుకోవాలి, గుర్తుపెట్టాలి, రైట్? చివరిగా ఒకటి ఒక రుచిని చూడండి. ఒక రుచిని చూడండి అంటే మీరు వాటర్ తీసుకుంటారు ఎగ్జాంపుల్. ఆ నీళ్ళు తాగేటప్పుడు ఆ యొక్క నీటి యొక్క టేస్ట్ని మీరు ఆస్వాదించండి ఫ్రెండ్స్, రుచిని ఆస్వాదించండి ప్రజెంట్లో. ఓకే, ఆస్వాదించేటప్పుడు మీ యొక్క శ్వాసను కూడా గమనించండి. మరి ఇలా చేస్తే మనకు ఉపయోగం ఏంటి? ఇలా మనం ఇలా మన మైండ్ను ప్రస్తుతానికి తీసుకురావడం వల్ల ఆలోచనలు ఆగుతాయి, మీరు మీలోకి తిరిగి వస్తారనమాట. ఇది overthinking యొక్క సారీ ఇది overthinking నుండి తక్షణంగా మిమ్మల్ని బయటపడేసేటువంటి టెక్నిక్. ఇది మీకు ఉపయోగపడిందా? ఇప్పుడే ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇలాంటి టెక్నిక్స్ కోసం మా ఛానల్ని Subscribe చేయండి, ఫాలో చేయండి.